కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు మండలం పెద్ద పడుగుపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచారంలో పడుగుపాడు టీడీపీ నాయకులు ప్రశాంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రతి గడపకు తిరుగుతూ టీడీపీ అధికారంలోకి వస్తే ప్రజలకు అందించే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ గత పారిశ్రామిక వైభవాన్ని తిరిగి తెస్తానన్నారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి గతంలో ఈ ప్రాంతంలో ఉన్న థర్మల్ పవర్ స్టేషన్, ప్రస్తుతం శిథిలావస్థకు చేరున్న షుగర్ ఫ్యాక్టరీ ప్రదేశాల్లో ప్రత్యామ్నాయ పరిస్థితులు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా పడుగుపాడు ప్రాంతంలో ఆక్రమణకు గురైన శ్మశానాన్ని కాపాడి ప్రహరీ గోడ నిర్మిస్తామని, అదేవిధంగా మీరందరూ ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే కోవూరు ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలను ఆదుకునే విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తాం.
తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారని మీకందరికీ తెలుసు.
మీకందరికీ ఇంకోటి కూడా చెప్తున్నాను, మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో తండోతో తండోపు తండాలుగా యువకులు వస్తున్నారు అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ ఇరవై లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. మనకి నిరుద్యోగంలో ఎంతో మంది బాధపడుతున్నారు, ఎంతో మంది బిఈడి చేసిన వాళ్ళు, ఎంఈడి చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆయన తొలి సంతకం ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. ఇంకొకటి మీకందరికీ తెలుసు, నేను రోజు చెప్తున్నాను, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరందరు వినే ఉంటారు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన తర్వాత ఇఫ్కో సెజ్లో, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీలో, ఆ తర్వాత మీకు కూడా ఇక్కడ ఒకటి ఉందని చెప్పి విన్నాను నేను, ఈ థర్మల్ స్టేషన్ స్థానంలో కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి, ఎందుకంటే మనం ప్రస్తుతం ఎలా చేస్తారని అడగచ్చు అందరూ. ప్రస్తుతం మనం ఎన్డీఏలో భాగస్వాములం, సెంట్రల్ గవర్నమెంట్లో మనకి భాగం ఉంది. కాబట్టి స్టేట్ గవర్నమెంట్లో నుంచి నేను అవన్నీ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మీ అందరి అదృష్టం. అవి తీసుకెళ్లి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మనం యాక్సెప్ట్ చేసుకొని నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ, నిరుద్యోగి అయిన ప్రతి బిడ్డకి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని చెప్పి నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మీకు అందరికీ మాటిస్తున్నాం. అది తప్పకుండా చేసి తీరుతాం. ఈ ఐదు సంవత్సరాల్లో అందరూ ఉద్యో మన జిల్లాలో వాళ్ళు మన జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటట్టు, ఉద్యోగం అనేది లేదు అనేది లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. వచ్చినప్పుడల్లా అది పొల్లిపోయి పొంగిపోయి ఎన్టీఆర్ నగరు, ఎన్టీఆర్ కాలనీ మునిగిపోతుందంట నీటి నీళ్ళల్లో. దాన్ని తప్పకుండా మనము అధికారంలోకి వచ్చిన తర్వాత రిటైనింగ్ వాల్ కట్టుకొని ఆ నీళ్ళు అలా రాకుండా చూస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. వాటర్ ప్లాంట్ కూడా ఇది మామూలే, ఎక్కడ ఇక్కడ శ్మశానం ఉంది, కబ్జాకు గురైంది. మామూలుగా శ్మశానం ఉండదు, ఎక్కడ ఉందంట, అది ఎత్తుకోపోయారంట. నీళ్లు ఇక్కడ కూడా లేవు తాగడానికి. కాబట్టి తప్పకుండా వాటర్ ప్లాంట్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేస్తామని మీ అందరికీ మాట ఇస్తున్నాను.